Home chef recipes Telugu లో ఇవాళ మనం Rose Milk Kulfi ఎలా తయారు చేసుకోవాలో, దీనికోసం ఏ ఏ పదార్థాలు కావాలో చూసేద్దాం. ముందుగా హాఫ్ లీటర్ మిల్క్ని గిన్నెలో వేసుకుని స్టవ్ మీద పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఇంకా స్టవ్ వెలిగించలేదు. ఈ పాలు ఫుల్ ఫ్యాట్ Milk దొరికితే మంచిదన్నమాట. ఒకవేళ అలా దొరక్కపోయినా ఇలా ప్యాకెట్ పాలైనా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ప్యాకెట్ మిల్కే యూస్ చేస్తున్నాను. దీనిలోకి 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్, 3 టేబుల్ స్పూన్ల Milk పౌడర్ తీసుకున్నాను. ఒకవేళ ఫుల్ ఫ్యాట్ Milk కనుక దొరికితే Milk పౌడర్ 2 టేబుల్ స్పూన్లైనా సరిపోతుందన్నమాట. ఇప్పుడు ఈ మిశ్రమంలో ఒక 3-4 టేబుల్ స్పూన్ల వరకు పాలు వేసుకుని ఉండలు లేకుండా కలుపుకోవాలి. ఒకవేళ స్పూన్తో కలిపితే ఉండలు కడుతుందనిపిస్తే విస్కర్తో కూడా కలుపుకోవచ్చు. ఇలా పాలు ఇంకా వేడవ్వకముందే ఈ పాలు తీసుకుని దీనికి సరిపడా అంత 3-4 టేబుల్ స్పూన్లైనా వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ఈ పాలని ఒక పొంగైనా వచ్చేంత వరకు కాచుకోవాలన్నమాట. ఇలా కాగిన తర్వాత మంటని సిమ్లోకి పెట్టేసుకుని ఈ మిశ్రమాన్ని పాలలో వేసేసుకోవాలి. అలా వేసేసుకునేటప్పుడు కలుపుతూ ఉండాలి, వదలకుండా, ఉండలు కట్టకుండా. అలాగే మంటని సిమ్లోనే ఉంచాలి. ఒకవేళ మంట కనుక పెరిగితే మనకు గిన్నె అడుగు కూడా పట్టేస్తుంది. కాబట్టి ఇలా బాగా కలుపుతూ మనం చిక్కబడనివ్వాలి. మరీ ఎక్కువగా చిక్కబడాల్సిన అవసరం లేదు. ఒక 2-3 నిమిషాల పాటు సిమ్లోనే మంట నుంచి ఇలా మరిగించుకోవాలి. చూస్తున్నారు కదా, ఈ విధంగా కొద్దిగా దగ్గరికి అయ్యేంత వరకు ఈ Milk పౌడర్ కార్న్ఫ్లోర్లో ఉండే పచ్చిదనం తగ్గేంత వరకు ఉడికించుకున్న తర్వాత దింపేసి ఫ్యాన్ కింద కలుపుతూ మీగడ కట్టకుండా ఈ విధంగా చల్లారనివ్వాలి. ఇది పూర్తిగా చల్లారిపోయి రూమ్ టెంపరేచర్కి వచ్చేసిన తర్వాత ఇందులో Rose సిరప్ మన టేస్ట్కి తగినట్టు మంచి రంగు అలాగే స్వీట్ సరిపోతుందన్నమాట. అందులో ఉండే స్వీటే. ఒకవేళ సరిపోదనుకుంటే పంచదార వేసుకోవచ్చు. ఇక్కడ నేను పంచదార వేయట్లేదు. నా దగ్గర ఇక్కడ Rose సిరప్ లేదు. నేను ఇక్కడ Rose షర్బత్ మిక్స్ ఉంటుంది కదా, అది వేసుకుంటున్నాను. అందువల్ల ఇందులో Rose పెటల్స్ కూడా కనిపిస్తున్నాయన్నమాట, చిన్న చిన్నవి. మీ దగ్గర Rose సిరప్ ఉంటే అది కూడా యూస్ చేసుకోవచ్చు. మనకి ఎంత కలర్ కావాలి అలాగే ఎంత స్వీట్ కావాలో అడ్జస్ట్ చేసుకుని దీన్ని కలుపుకోవాలి. ఇక్కడ నేను పాలు బాగా చిక్కగా ఉండడం వల్ల లైట్గా కలర్ కనిపిస్తుంది. మరింత కలర్ కావాలనుకుంటే మరింత సిరప్ని యాడ్ చేసుకోవచ్చు. ఇలా లైట్ కలర్లో ఉంటేనే ఈ Rose Milk Kulfi అనేది బాగుంటుందన్నమాట. చూడడానికి కూడా లేత గులాబీ రంగులో పన్నీర్ రోజా టైప్లో కనిపిస్తుంది. ఇప్పుడు ఈ పాలంతా బాగా చల్లారిపోయిన తర్వాత Kulfi మౌల్డ్స్లో కానీ లేదా చిన్న టీ గ్లాసుల్లోకైనా వేసుకోవచ్చు, లేదా చాకోబార్ మౌల్డ్స్ ఉంటాయి కదా, వాటిలో అయినా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దీనికి క్యాప్ పెట్టేసుకుని స్టిక్స్ని పెట్టేసుకున్న తర్వాత డీప్ ఫ్రిడ్జ్లో నైట్ అంతా ఉంచొచ్చు, లేదా 4-5 గంటలు ఉంచామంటే బాగా Kulfi చక్కగా తయారవుతుందన్నమాట. మార్నింగ్ పెట్టేసామంటే మధ్యాహ్నానికంతా రెడీ అయిపోతాయి. ఇది చాలా క్రీమీ క్రీమీగా చాలా బాగుంటుంది. ఇంకా క్రీమీగా కావాలనుకుంటే పాలు గనక మరి ఫుల్ ఫ్యాట్ Milk దొరకలేదు అనుకున్నప్పుడు 4-5 జీడిపప్పుల్ని మిక్సీ పట్టుకుని ఆ పౌడర్ని కూడా వేసుకోవచ్చు. చూసారు కదా Rose Milk Kulfi ఎంత బాగా తయారైపోయిందో. మనం మామూలుగా ఎప్పుడు చాక్లెట్ Kulfi, అలాగే Matka Kulfi, మామూలుగా చేసుకునే కేసర్ Kulfi లాంటివి చేసుకుంటుంటాం కదా, అవన్నీ కూడా మన ఛానల్లో ఉన్నాయి. మ్యాంగో Kulfi, వీటన్నిటి లింక్స్ని డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేసుకోండి. ఈ Rose Milk కుల్ఫీని మీరు కూడా ఇంట్లో తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి. Easy అండ్ Tasty వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.